చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాజి మోస్ట్ repeated TET and DSC bits. ఈ రకమైన పిల్లల పెంపక శైలిలో అనుకూల నియంత్రణ పద్ధతులు మరియు తగిన స్వయం ప్రతిపత్తి ఉంటాయి. సో the answer is సాధికారతత్వం. సాధికారతత్వం ఉన్నటువంటి పిల్లల పెంపక శైలిలో అనుకూల నియంత్రణ పద్ధతులు, దానికి తగ్గ స్వయం ప్రతిపత్తి ఉంటాయి. నెక్స్ట్, పిల్లల ప్రవర్తనను అధ్యయనం చేయడానికి అబ్జర్వేషన్ డోమ్ను రూపొందించిన వారు ఎవరు? పిల్లల ప్రవర్తనను అధ్యయనం చేయడానికి అబ్జర్వేషన్ డోమ్ను రూపొందించిన వారు ఎవరు? So the answer is Gesell. Gesell పిల్లల ప్రవర్తన అధ్యయనం చేయడానికి అడ్వర్ అబ్జర్వేషన్ డోమ్ని ఏర్పాటు చేశారు. నెక్స్ట్, సహకార క్రీడ ఏ వయసులో మొదలవుతుంది? సహకార క్రీడ ఏ వయసులో మొదలవుతుంది? సో the answer is మూడు లేదా నాలుగు సంవత్సరాల వయసులో సహకార క్రీడ అనేది ఏర్పడుతుంది. నెక్స్ట్, పియాజే ప్రకారం అవిపర్యాత్మక భావన కనబడే దశ ఏది? పియాజే ప్రకారం అవిపర్యాత్మక భావన కనపడే దశ ఏది? సో the answer is పూర్వ ప్రచాలక దశ. పియాజే ప్రకారం అవిపర్యాత్మక భావన దశ కనపడేది పూర్వ ప్రచారక దశలో కనబడుతుంది. నెక్స్ట్, ఎరిక్సన్ ప్రకారం ఏడవ దశలో ఎదుర్కొనే మనోసాంఘిక క్లిష్ట పరిస్థితి ఏది? ఎరిక్సన్ ప్రకారం ఏడవ దశలో ఎదుర్కొనే మనోసాంఘిక క్లిష్ట పరిస్థితి ఏది? సో the answer is ఉత్పాదకత స్తబ్దత. ఉత్పాదకత స్తబ్దత ఎరిక్సన్ ప్రకారము ఏడవ దశలో ఏర్పడే సాంఘిక క్లిష్టత. నెక్స్ట్, సావిత్రికి పన్నెండు సంవత్సరాల ప్రజ్ఞా పరీక్షల ద్వారా ఆమె వయస్సు పద్దెనిమిది సంవత్సరాలుగా లెక్కించబడింది. అయితే సావిత్రి ప్రజ్ఞానం ఎంత? సావిత్రికి పన్నెండు సంవత్సరాల ప్రజ్ఞాలబ్ధి ద్వారా ఆమె వయస్సు పద్దెనిమిది సంవత్సరాలుగా లెక్కించబడింది. అయితే సావిత్రి యొక్క ప్రజ్ఞాలబ్ధి ఎంత? So the answer is one fifty.
నెక్స్ట్, డిఫరెన్షియల్ యాప్టిట్యూడ్ పరీక్ష యొక్క ఉప పరీక్ష కానిది ఏది? డిఫరెన్షియల్ యాప్టిట్యూడ్ పరీక్ష యొక్క ఉప పరీక్ష కానిది ఏది? సో the answer is వస్తు సమాఖ్య. వస్తు సమాఖ్య. నెక్స్ట్, ఒక వ్యక్తికి తన పై అధికారిపై కోపం వచ్చింది. ఆ కోపం ఆఫీసులో తన పై అధికారిపై ప్రదర్శించలేకపోయాడు. దాంతో ఆ కోపాన్ని ఇంట్లో ఉన్న పిల్లలపై చూపాడు. ఇక్కడ ఉపయోగించినటువంటి రక్షక తంత్రం ఏది? సో the answer is విస్థాపనం. Answer is విస్థాపనం. Next, శివకు దుకాణంలో రెండు బొమ్మలు చాలా నచ్చాయి. కానీ తన వద్ద ఉన్న డబ్బులతో ఒకటి మాత్రమే కొనగలడు. ఏ బొమ్మ తీసుకోవాలో తేల్చుకోలేకపోతున్నాడు శివ. అప్పుడు శివ యొక్క సంఘర్షణ ఏది? సో the answer is ఉపగమ ఉపగమ. ఉపగమ ఉపగమ. నెక్స్ట్, క్రింది వారిలో రూప సిద్ధాంతవేత్త ఎవరు? క్రింది వారిలో రూప సిద్ధాంతవేత్త ఎవరు? So the answer is Hippocrates. Hippocrates. Next, ప్రయోగం చేసే వ్యక్తి ఆధీనంలో ఉండే చరం ఏది? ప్రయోగం చేసే వ్యక్తి ఆధీనంలో ఉండే చరం ఏది? సో the answer is స్వతంత్ర చరం. ప్రయోగం చేసే వ్యక్తి ఆధీనంలో ఉండే చరమే స్వతంత్ర చరం. నెక్స్ట్, ఆకృతి క్షేత్ర సంబంధాన్ని మొట్టమొదట వివరించిన వారు ఎవరు? ఆకృతి క్షేత్ర సంబంధాన్ని మొట్టమొదట వివరించిన వారు ఎవరు? So the answer is Rubin. The answer is Rubin. Next, enquiry into human faculty and development పుస్తకాన్ని రచించిన వారు ఎవరు? So the answer is Garden. The answer is Garden. ఉన్నత క్రమ నిబంధనలో గంట మోగడం అనేది. ఉన్నత క్రమ నిబంధనలో గంట మోగడం అనేది. సో the answer is నిర్నిబంధిత ఉద్దీపన. ఉన్నత క్రమ నిబంధనలో గంట మోగటం అనేది నిర్నిబంధిత ఉద్దీపన. నెక్స్ట్, బోబోడాల్ అధ్యయనం ఈ అభ్యసన సిద్ధాంతానికి చెందినది. బోబోడాల్ అధ్యయనం ఈ అభ్యసన సిద్ధాంతానికి చెందినది. సో the answer is Bandura సిద్ధాంతం. బోబోడాల్ అధ్యయనము బందూరా సిద్ధాంతానికి చెందినది.
నెక్స్ట్, వైగోట్స్కీ ప్రకారం ఉన్నత స్థాయి మానసిక ప్రక్రియ కానిది ఏది? వైగోట్స్కీ ప్రకారం ఉన్నత స్థాయి మానసిక ప్రక్రియ కానిది ఏది? సో the answer is పోల్చడం. వైగోట్స్కీ ప్రకారం ఉన్నత స్థాయి మానసిక ప్రక్రియ కానిది పోల్చడం. నెక్స్ట్, అనిత గాత్ర సంగీతం నేర్చుకుంది, తర్వాత వీణ నేర్చుకోదలిచింది. ఇక్కడ అభ్యసన బదలాయింపు రకం ఏది? అనిత గాత్ర సంగీతం నేర్చుకుంది, తర్వాత వీణ నేర్చుకోదలిచింది. ఇక్కడ అభ్యసన బదలాయింపు రకం ఏది? సో the answer is అనుకూల బదలాయింపు. అనుకూల బదలాయింపు. నెక్స్ట్, శంకర్ ఒక సమస్యకు అనేక పరిష్కార మార్గాలు సూచిస్తారు. శంకర్ ఒక సమస్యకు అనేక పరిష్కార మార్గాలు సూచిస్తారు. శంకర్ ఆలోచన ఏది? సో the answer is విభిన్న ఆలోచనలు. విభిన్న ఆలోచనలు. నెక్స్ట్, మస్తిష్ మస్తిష్క పక్షపాతం అనేది. మస్తిష్క పక్షపాతం అనేది. సో the answer is చలన వైకల్యం. మస్తిష్క పక్షపాతం అనేది చలన వైకల్యానికి సంబంధించినటువంటిది. నెక్స్ట్, నిర్దేశిత నాయకత్వం అంటే? నిర్దేశిత నాయకత్వం అంటే? సో the answer is నాయకుడు మాత్రమే నిర్ణయాలు తీసుకుంటారు. నిర్దేశిత నాయకత్వం అంటే నాయకుడు మాత్రమే నిర్ణయాలు తీసుకుంటాడు. నెక్స్ట్, ఒక టెరాబైట్ దీనికి సమానం. ఒక టెరాబైట్ దీనికి సమానం. సో the answer is పది వందల ఇరవై నాలుగు గిగాబైట్స్కు సమానం ఒక టెరాబైట్. పది వందల ఇరవై నాలుగు గిగాబైట్స్కు సమానం ఒక టెరాబైట్. నెక్స్ట్, విద్యా హక్కు చట్టము రెండు వేల తొమ్మిది ప్రకారం పాఠశాల యాజమాన్య కమిటీలు తల్లిదండ్రుల శాతం. విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం పాఠశాల యాజమాన్య కమిటీలు తల్లిదండ్రుల శాతం seven the answer is seventy five percent. Seventy five percent. Next, N C F two thousand five ప్రకారం ఆరు నుండి ఎనిమిదవ తరగతి విద్యార్థులకు ఇంటి పనికి కేటాయించవలసినటువంటి సమయం. ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ ప్రకారం ఆరు నుండి ఎనిమిదవ తరగతి విద్యార్థులకు ఇంటి పనికి కేటాయించవలసినటువంటి సమయం. సో the answer is వారానికి నాలుగు నుండి ఆరు గంటల సమయం. వారానికి నాలుగు నుండి ఆరు గంటల సమయం. నెక్స్ట్, ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ ప్రకారం Enfield course. N E P twenty twenty ప్రకారం ఎన్ఫీల్డ్ కోర్సు సో the answer is నిలిపివేయబడింది. MPhil కోర్సుని నిలిపివేయబడింది. సో టీచర్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి టీచర్స్. వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. మీరు ఇచ్చేటువంటి అమూల్యమైనటువంటి విలువైనటువంటి లైక్స్ వల్ల మేము మంచి మంచి వీడియోస్ని అప్లోడ్ చేయడానికి అవకాశం ఉంటుంది. అలానే మా వీడియోస్ చూడటం ద్వారా కొంతమంది సబ్జెక్టుని నేర్చుకోగలగరు కలుగుతారు. అదేవిధంగా ఎగ్జామ్ని కూడా చక్కగా ప్రజెంట్ చేసి మంచిగా ఉద్యోగాలు తెచ్చుకోగలుగుతారన్న ఆలోచనతోనే ఇలాంటి వీడియోస్ చేస్తున్నాం. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.